No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన గుడ్లు అండి. బ్రదర్ దగ్గర ప్రజెంట్ పది గుడ్లు ఉన్నాయంటండి. ఈ బ్రీడర్లకి కనిపించే పెట్టగా ఈ పుంజుకండి. ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ పెట్ట ఈ పుంజుకు వచ్చిన గుడ్లు బ్రదర్ దగ్గర పది ఉన్నాయంటండి. అట్లాగే ఈ బ్రదర్ దగ్గర పిల్లలు కూడా ఉన్నాయండి. నిన్న వీడియోలో పెట్టాను, పోస్ట్ చేసిన వీడియోలు, నిన్నటి వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. అట్లాగే ఈ పెట్టకి ఈ పుంజుకొచ్చిన గుడ్లు పది అయితే బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయంటండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ రెండు వందలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క గుడ్డు ఈ గుడ్డు ధర ఈ పెట్టకు వచ్చిన గుడ్లు అండి. ఈ పెట్ట పుంజుకొచ్చిన గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ టూ హండ్రెడ్గా చెప్తున్నారండి. అయితే బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ గుడ్లు పిల్లల అమ్మకానికి అందుబాటులో ఉన్నాయంటండి. మినిమం టూ మంత్స్ నుంచి అట్లా అమ్ముతారంటండి. వన్ మంత్ పైనుంచి వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపు చిక్స్ అన్ని అమ్ముతారంటండి. బ్రదర్ దగ్గర చిక్స్ గుడ్లు అందుబాటులో ఉన్నాయంటండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చి నాని బాబు గారు, రేపల్లె, బాపట్ల జిల్లాగా తెలియజేశారండి. బ్రదర్ గారి పేరు నాని బాబు గారు, అడ్రస్ రేపల్లె, బాపట్ల జిల్లాగా తెలియజేశారండి. అయితే బ్రదర్ దగ్గర ఏ ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే లేదని చెప్పారండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చితే వాళ్ళ ఫామ్కి వచ్చి ఏవైనా చూసి నచ్చి తీసుకోవచ్చని తెలియజేశారండి. అంటే ఈ గుడ్లు చిక్స్ ఉన్నాయని చెప్పారండి ప్రజెంట్ బ్రదరు. ఈ పెట్టకు వచ్చిన గుడ్లు అయితే ప్రజెంట్ పది గుడ్లు ఉన్నాయంటండి. ఒక్కొక్క గుడ్డు కాస్ట్ బ్రదర్ టూ హండ్రెడ్గా చెప్తున్నారండి. అట్లాగే చిక్స్ కూడా ఉన్నాయంట బ్రదర్ దగ్గర. బ్రదర్ దగ్గర చిక్స్ కూడా ఉన్నాయంటండి. కావలసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వాళ్ళ ఫామ్కి వెళ్ళి బ్రీడర్లు అవి చూసుకొని కూడా తీసుకోవచ్చని బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు నాని బాబు గారండి. అడ్రస్ రేపల్లె అండి, బాపట్ల జిల్లా. కావలసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోమని తెలియజేస్తున్నారండి. అట్లాగే బ్రదర్ దగ్గర అతి తక్కువ ధరలో గుడ్లు చిక్స్ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉంటాయని తెలియజేశారండి. కావలసిన వాళ్ళు మాత్రమే చూసి నచ్చితే ఆ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అయితే ఈ చిక్స్కి గుడ్లకి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే లేదని చెప్పారండి బ్రదర్.